ప్రభు పేరిట మీ అందరికీ వందనములు. Praise the Lord. మన జీవితాల్లో చాలా కష్టాలు, బాధలు ఎన్నెన్నో ఉంటాయి. మన జీవితం చెప్పాలంటే ఒక అరణ్యంలా ఉంటుంది.
అలాంటి అరణ్య పరిస్థితుల్లో కూడా దేవుడు మన జీవితాన్ని బాగుపరుస్తాడు, మనల్ని ధైర్యపరుస్తాడండి, మనకి ఓదార్పునిస్తాడండి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఏమని మాట్లాడాడంటే, అరణ్యంలో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. అలాగే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడినట్టుగా మనకు కూడా దేవుడు సమృద్ధినిస్తాడు. మనకి ఏ లోటున్నా కానీ దేవుడు తీరుస్తాడు. ఆయన వాగ్దానం చేసినవాడు, ఆయన నమ్మదగినవాడు. ఆయన మన అరణ్యంలో ఉన్న జీవితాలను సమృద్ధితో నింపుతాడండి. దేవుడు చేయగల సమర్థుడండి. అలాగే మన జీవితాలు ఎడారిలో ఉంటాయి. ఎడారిలో స్థలములలో ఆయన వారిని నడిపించెను, వారు దప్పిగొనలేదు. దేవుడు దప్పిగొనివ్వలేదండి ఇశ్రాయేలీయుల్ని ఎడారి స్థలంలో ఉన్న. అలాగే మన జీవితాలు కూడా ఎడారి స్థలంలో ఉన్నాయేమో. అలాగుంటే దేవుడు మనల్ని దప్పిగొనివ్వడండి. ఆయన మనకు జీవజలములు త్రాగనిచ్చేవాడండి. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు, సమస్తము సాధ్యమే. ఎడారి జీవితంలో ఉన్నారా? అయితే ఈ మీకోసమే దేవుడు ఈ వాగ్దానం మీకు ఇస్తున్నాడు. అలాగే మనం చింతపడకూడదు. ఎప్పుడు మన చింత యావత్తు దేవుని మీద వెయ్యాలి. చింతపడకుడి, ఎప్పుడు దేవుడు చింతపడొద్దని చెప్తున్నాడండి లేఖనం ద్వారా. మీ చింత యావత్తు నా మీద వేయుడి అని చెప్తున్నాడు. అలాగే మన చింత అంతా దేవుని మీద వెయ్యాలి. మనుషులను నమ్ముకోకూడదండి. లేఖనంలో ఉంది కదండి, మనుషులు నమ్ముకుంటూ కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. కాబట్టి మనం మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడి ఆయన యందు నిరీక్షణ కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఏనాడు కూడా దేవునిని అసలు వదిలిపెట్టకూడదండి. ఎప్పుడూ ఆయనతోనే ఉండాలి. ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా దేవుని యందు విశ్వాసం, నమ్మకం కలిగి దేవునితోనే ప్రయాణించాలి. దేవునితో ఆత్మీయ అనుబంధం కలిగి ఉండాలండి. అప్పుడే మనం ఎన్ని బాధలు వచ్చినా మనం సంతోషంగా ఉంటాం.
నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు 40 సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యంలో నడిపించి తిని. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని 40 సంవత్సరములు అరణ్యంలో నడిపించాడండి. ఆ రీతిగానే మన బ్రతుకును కూడా దేవుడు ఎంత అరణ్యంలో ఉన్నా, ఎంత ఎడారిలో ఉన్నా, ఏ అగాధ స్థలంలో ఉన్నా మనల్ని నడిపిస్తాడండి. దేవుడు ఓదారుస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. మనం కూడా ఇశ్రాయేలు ప్రజల్లాగానే దేవుడి యందు నిరీక్షణ కలిగి ఉండాలండి. నేను కష్టంలో ఉన్నాను, నేను దేవుని నమ్ముకున్నాను, దేవుడు నాకేమీ చేయలేదు, ఏంటి దేవా అని దేవుణ్ణి ఎప్పుడలా ప్రశ్నించకూడదు. దేవుడు ఏం చేసినా మన కోసమే చేస్తాడండి. ఆయన యందు ఓర్పుతో, సహనంతో, నిరీక్షణతో ఉండాలి. అప్పుడే మనం కార్యాలను చూడగలుగుతామండి. మనం ఎటువంటి అగాధ స్థలములలో ఉన్నా కానీ దేవుడు మనల్ని రక్షిస్తాడు.
మనల్ని ఆదరిస్తాడు, మన కన్నీళ్ళను తుడుస్తాడు. దేవుడు అంత గొప్ప దేవుడు. దేవుడి యందు నిరీక్షణతో, పట్టుదలతో, ప్రార్థన యందు విశ్వాసంతో ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థనతో ఉండాలి. ఆయన వాక్యమును గైకొనాలి. దేవుని వాక్యము మన బాధల నుంచి నెమ్మది కలిగిస్తుందండి. దేవుని వాక్యం లేఖనంలో ఉంది కదండి, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించెను. దేవుని వాక్యమే దేవుడండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెనని లేఖనం ద్వారా సెలవిచ్చిన ప్రకారము వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి మీకెంత బాధ కలిగినా, ఎప్పుడైనా బాధ వచ్చినా కానీ దేవుని వాక్యంను ధ్యానించండి. ధ్యానించడమే పాటు గైకొనండి. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకున్న వారు ధన్యులు అని రాసింది లేఖనంలో. కాబట్టి ఆయన వాక్యమును అనుసరించి నిర్దోషంగా నడుచుకోవాలండి. అలాగే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన త్రోవల యందు నడవాలి. ఎన్ని శ్రమలు కష్టాలు వచ్చినా మనం దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. దేవునితో ఆత్మీయ అనుబంధం కలిగి ఉండాలి. ఈ వీడియో పూర్తిగా విన్నందుకు మీకు వందనములు. దేవుడు మిమ్మల్ని ధైర్యపరచును గాక. ఆమేన్.